Hello my dear students, అందరికీ నమస్కారం. Welcome to my channel. My dear students, ఆంధ్రాలో మెగా డిఎస్సి నోటిఫికేషన్ అనౌన్స్మెంట్ అనేది జరిగింది. ఇది మీ అందరికీ తెలిసినటువంటి సమాచారమే. ఈ నోటిఫికేషన్లో భాగంగా మనకి పీఈటీ మరియు పీడీకి సంబంధించినటువంటి వేకెన్సీస్ గురించి కూడా నోటిఫికేషన్లో క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. మరి చాలామంది అభ్యర్థులు ఏంటంటే ఉన్నటువంటి సిలబస్కి అనుకూలంగా గతంలో ఎక్కడెక్కడో కోచింగ్స్ తీసుకున్నారు. కోచింగ్స్ తీసుకున్న తర్వాత మీరు వేరు వేరు రకాలుగా నోట్స్లు రాసుకుంటారు, బాగానే ఉంది. ఓవరాల్ సిలబస్లో మీకు బాగా ఇబ్బంది పెట్టే సిలబస్ ఏంటంటే, అంటే ఇబ్బంది పెట్టడం అంటే అర్థం చేసుకోవడంలో లోపం కానీ, లేదనుకుంటే ఆ టాపిక్ మీద అవగాహన కాస్త లోపం కానీ, లేదా డిఎస్సి నోటిఫికేషన్ లేక ప్రిపరేషన్ లేకపోవడం కానీ, లేకపోతే పూర్తిగా పుస్తకాల్లో ఉన్నటువంటి కాన్సెప్ట్ మర్చిపోవడం కానీ జరిగితే కనుక ఏ టాపిక్ అధికంగా మర్చిపోయే అవకాశాలు ఉన్నాయి, ఏ టాపిక్ నుంచి మనకి ఎక్కువ ప్రశ్నలు కూడా వచ్చే పరిస్థితి ఉందంటే కనుక that is nothing but anatomy. Anatomy నుంచి అంతర్నిర్మాణ శాస్త్రం దగ్గర నుంచి ప్రశ్నలు అనేవి వస్తూ ఉంటాయి. అండ్ అదేవిధంగా చాలామందికి ఇప్పటికీ కూడా తెలియనటువంటి విషయం ఏంటంటే, ఇబ్బంది పడిన అంశం ఏంటంటే పుస్తకాలు. సో ఏ పుస్తకాలు చదవాలి అనేది కూడా ఇక్కడ మీకు చాలా ప్రధానమైనటువంటి అంశము. అండ్ అదేవిధంగా చాలామంది కోచింగ్ సెంటర్లో పుస్తకాలు తీసుకున్నారు, కానీ ఏ పుస్తకాలు ప్రామాణికం అని చెప్పడానికి ఎవరికీ కూడా ఒక క్లారిటీ అనేది లేకపోతుందన్నమాట. అండ్ అదేవిధంగా మీరు ఒకసారి 2024 అంటే ఇప్పుడు వచ్చినట్టు మెగా డిఎస్సికి ముందు టెట్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ వచ్చేటప్పుడు ఒకసారి ఇన్ఫర్మేషన్ బులెటిన్ తీసుకుంటే అందులో ఎనాటమీ టాపిక్స్ని మెన్షన్ చేయడం జరిగింది. అంటే డిఎస్సి సిలబస్ని, టెట్ కూడా కాదు, డిఎస్సి సిలబస్ని మెన్షన్ చేయడం జరిగింది. డిఎస్సి సిలబస్లో ఎనాటమీ నుండి కేవలం మనకి ఈ టాపిక్స్ని మనకి మెన్షన్ చేయడం జరిగింది. వీటితో పాటుగా అడిషనల్గా కైనేషియాలజీ, కండరాల యొక్క కదలికల అధ్యయనాన్ని కైనేషియాలజీ అంటారు కదా, ఆ కైనేషియాలజీకి సంబంధించిన అంశాలని పొందుపరచడం జరిగింది. సో ఎనాటమీ దగ్గరికి వచ్చేసరికి ఇక్కడ ఎన్ని టాపిక్స్ ఉన్నాయండి? 1, 2, 3, 4, 5, 6, 7, 8. సో ఇక్కడ ఉన్నటువంటి టాపిక్స్ మొత్తంగా తీసుకున్నట్టయితే మనకి ఒక 8 టాపిక్స్ ఏవైతే ఉన్నాయో 8 టాపిక్స్ అనేవి ఎనాటమీ నుంచి ఉన్నట్టుగా మనకి నోటిఫికేషన్లో ఉన్నటువంటి సమాచారాన్ని ఆధారం చేసుకుంటే ఎనాటమీ నుంచి మనకి 8 టాపిక్స్ ఉన్నాయి. అండ్ అదేవిధంగా ఈ ఎనాటమీతో పాటుగా సిలబస్లో మొదటి పాఠంగా సెల్ అని చెప్పేసి ఒక పాఠం మెన్షన్ చేయడం జరిగింది. That is nothing but కణం అని చెప్పేసి అంటాం. కణం అంటే దాని యొక్క నిర్మాణము, దాని యొక్క విధులు, ఇవన్నీ కూడా మనం నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మరి ఓవరాల్గా సిలబస్ చూస్తే ఎనాటమీ అండ్ సెల్ బయాలజీ ఇక్కడ ఉన్నటువంటి పాఠాల సంఖ్య 3 అండ్ ఇక్కడికి వచ్చేసరికి 3, 6, 8 ఎనాటమీ, 1 సెల్, 9. సో 9 పాఠాలు ఉన్నాయి. సో 9 పాఠాలు కూడా నేను గతంలో జరిగినటువంటి ఈ పీఈటీ ఏవైతే పరీక్షలు ఉన్నాయో వీటిలో జరిగినటువంటి ప్రీవియస్ పేపర్స్ గమనించిన తర్వాత ప్రశ్నలు అనేవి ఏ స్థాయిలో వస్తున్నాయి అనేది ఒకసారి గమనిస్తే గనక ఈ ప్రశ్నలు తీసుకుంటే సాధారణంగా ఇవి ఏంటంటే సింపుల్ లెవెల్ దగ్గర నుంచి మోడరేట్గానే ఉన్నాయి తప్ప అత్యంత కష్టంగా ఏ ఎంసెట్ ఏ నీట్ స్థాయిలో అయితే లేవు. అయితే దీనిని మనం ఈజీగా అర్థం చేసుకోవాలంటే, ఎనాటమీని ఈజీగా అర్థం చేసుకోవాలంటే పూర్తి స్థాయిలో మీకు కాన్సెప్ట్ అనేది తెలియాలి. ఫర్ ఎగ్జాంపుల్ కాన్సెప్ట్ అంటే ఏంటి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఈ ఎనాటమీలో భాగంగా ఎక్స్క్రేటరీ సిస్టమ్ గురించి చదివారు. ఓకే, దేని గురించి అమ్మా? ఎక్స్క్రేటరీ సిస్టమ్, దాన్నే మూత్ర విసర్జన వ్యవస్థ, ఓకేనమ్మా, లేదా యూరిన్. ఇక్కడ చూడండి, మూత్ర విసర్జన వ్యవస్థ, లేదా సింపుల్గా చెప్పాలంటే ఎక్స్క్రేటరీ సిస్టమ్ అని చెప్పేసి అంటారు. సింపుల్గా చెప్పాలంటే విసర్జక వ్యవస్థ అని కూడా పిలుస్తూ ఉంటారు. ఓకేనా, ఎక్స్క్రిషన్. మరి మీరందరూ ఏం చేస్తారు సాధారణంగా ఏం చేస్తారు జనరల్గా కాన్సెప్ట్ లెవెల్లో చదవకుండా ఎక్స్క్రిషన్ పాఠం హెడ్డింగ్ చూసి, ఎక్స్క్రిషన్ పాఠ హెడ్డింగ్లో ఎక్స్క్రిషన్ అంటే మనకి ఇక్కడికి వచ్చేసరికి వ్యర్థ పదార్థాలు పంపించడానికి మూత్రపిండాలు ఉంటాయి. మూత్రపిండాల యొక్క పొడవు 5 నుంచి 10 సెంటీమీటర్లు, మూత్రపిండాల యొక్క వెడల్పు 4 నుంచి 6 సెంటీమీటర్లు, మూత్రపిండాల యొక్క బరువు ఒక్కొక్కటి 120 నుంచి 140 గ్రాములు. మూత్రపిండాలు అనేసరికి వచ్చేసరికి ఇవి చిక్కుడు గింజ ఆకారంలో ఉంటాయి. మూత్రపిండాలు అనేవి రక్తాన్ని వడపోస్తాయి. మూత్రపిండాలు అనేవి నీరుని వడపోస్తాయి. అదేవిధంగా మూత్రపిండాలు అనేవి కుడివైపుగా ఉన్నటువంటి మూత్రపిండం అనేది కాస్త దిగువగా ఉంటుంది, ఎడం వైపు ఉన్నటువంటి మూత్రపిండం కాస్త ఎగువగా ఉంటుంది. ఎందువల్లంటే కాలేయం ఆక్యుపై చేస్తుందని చెప్పి ఇవన్నీ చదువుతారు. మళ్ళీ ఈ డేటా అంతా చదువుతారు. సో నేను గతంలో జరిగినటువంటి ప్రీవియస్ పేపర్లో ఇప్పుడే ఒక ప్రశ్న చూసింది ఏంటంటే, ఈ క్రింది వానిలో విసర్జనకు సంబంధించినటువంటి సరైన వాక్యాన్ని గుర్తించండి. ఈ క్రింది వానిలో విసర్జక వ్యవస్థకు సంబంధించినటువంటి సరైన వాక్యాన్ని గుర్తించండి. అయిపోయింది మీ పని అంతే, క్లోజ్, స్కేల్ కథం, దుకాన్ బంద్ అంతే. మరి మీరు ఏం చేశారు? ఈ డేటా మొత్తం చదివేస్తారు. మరి మూత్రపిండం యొక్క బొమ్మని నీట్గా కంఠస్థ పెడతారు. మూత్రపిండం యొక్క బొమ్మని కంఠస్థ పెట్టుకోండి. రీనల్ ఆర్టరీ, వృక్కధమని, వృక్కశిర, మూత్రనాళం, ఈ మూడింటిని కలిసే చోట ఏదైతుందో దీన్ని హైలం అంటారు. ఒకటి ఇలా అన్నీ చదువుతారు. ఇక్కడ ఏమడిగాడు? కేవలం విసర్జన అంటే ఏంటి అన్నాడు. విసర్జన అంటే ఏంటి? సాధారణంగా శరీరంలో ఉన్నటువంటి వ్యర్థ పదార్థాలను, ఓకేనా, శరీరంలో ఉన్నటువంటి వ్యర్థ పదార్థాలను తొలగించడం. ఇది జనరల్ బేసిక్ డెఫినేషన్. కానీ నేనేమంటున్నాను, శరీరంలో ఉన్నటువంటి నత్రజని సంబంధిత వ్యర్థ పదార్థాలు, అది ఇంపార్టెంట్. ఏందమ్మా? నత్రజని సంబంధిత వ్యర్థ పదార్థాలు, that is nothing but nitrogenous Waste materials. ఏంటమ్మా? నైట్రోజినస్ వేస్ట్ మెటీరియల్స్ అని చెప్పేసి మనం పిలుస్తాం. నైట్రోజినస్ అని చెప్పేసి అంటే లేదా నైట్రోజినస్ అని చెప్పి మనం పిలుస్తూ ఉంటాం. సో ఇక్కడ నైట్రోజినస్ అనేది this is the right answer, అదే కదా రైట్ ఆన్సర్. సో సాధారణంగా చదివేటప్పుడు ఏంటంటే ఈ కాన్సెప్ట్ లెవెల్ అండర్స్టాండింగ్ అనేది ఉండాలి. మీరు మొత్తం చదివినంత మాత్రం ఉపయోగం లేదు. అండ్ అదేవిధంగా మానవ శరీరంలో ఎముకల సంఖ్య 206, అందులో తలలో 29 ఎముకలు ఉంటాయి. అదేవిధంగా వెన్నుముకలో 26 ఎముకలు ఉంటాయి. అదేవిధంగా ప్రక్కటెముకలో 24 ఎముకలు ఉంటాయి. రెండు చేతుల్లో 60 ఎముకలు ఉంటాయి. రెండు కాళ్ళల్లో 60 ఎముకలు ఉంటాయి. అదేవిధంగా భుజవలయంలో 4 ఎముకలు ఉంటాయి. అదేవిధంగా కటి వలయంలో 2 ఎముకలు ఉంటాయి. ఓవరాల్గా కలిపితే 206 ఎముకలు అయిపోయి, 4 కింద ఒక ఎముక, 206 ఎముకలు అయిపోయి. ఇలా నువ్వు మొత్తం చదివేస్తావు. ఇలా మొత్తం చదివి డైరెక్ట్గా ప్రశ్న ఏమంటారు తెలుసా? ఈ క్రింది వానిలో మణికట్టు ఏదైతుందో మణికట్టులో ఉన్నటువంటి ఎముకల సంఖ్య ఎంత అంటే 8. రిస్ట్లో 8 ఎముకలు ఉంటాయి. రైటే, రైటే, ఇది రైటే. ఎగ్జామ్లో ఏమంటాడు? మణికట్టులో ఉన్నటువంటి ఎముకలన్నీ కలిసి ఒక జాయింట్ని ఏర్పరుస్తాయి. ఆ జాయింట్ ఏ రకానికి చెందినటువంటి జాయింట్ అడుగుతాడు. The type of joint which is present at the wrist అని అడుగుతాడు. అప్పుడు ఏం చెప్తావా? మణికట్టులో 8 ఎముకలు ఉన్నాయని చదువుకున్నానని చెప్తావా? ఏం చెప్తావు దానికి ఆన్సర్? మణికట్టులో ఉన్నటువంటి ఎముకలు ఉన్నటువంటి కీళ్ళు ఏ రకానికి చెందినవి సార్ అంటే ఇక్కడ జారెడు కీళ్ళు అంటారు. దాన్నే గ్లైడింగ్ జాయింట్ అని చెప్పి పిలుస్తారు సార్. ఏమని పిలుస్తారు సార్? Gliding joint. చూసారా ప్రశ్న? మీరు చదివేది ఒకటి, ఆడు వెళ్ళాక ఎగ్జామ్ హాల్లో వచ్చేది ఒకటి, మీరు ఎక్స్పెక్ట్ చేసేది ఒకటి, ఆడు జరిగేది ఒకటి. సో ఇవన్నీ కంపేర్ చేసుకున్నట్టయితే మీకు ఇప్పుడు ఒక ఐడియా వచ్చి ఉంటుంది అనమాట, ఎలా చదవాలి ఏంటి అని చెప్పి. సో ఆ ఐడియాని క్రియేట్ చేయడానికే మీకు ఈ ఒక డెమో, ఒక చిన్న ఎగ్జాంపుల్ని తీసుకొని రావడానికి మీ ముందుకు రావడం జరిగింది. Okay right. మరి అనాటమీలో ఉన్నటువంటి పాఠాలు తీసుకుంటే సిలబస్లో స్కెలిటల్ అస్థిపంజర వ్యవస్థ, మరి ఏ క్లాస్లో ఉన్నాయి, ఏ పుస్తకాలు ఉన్నాయి కూడా మీతో డిస్కస్ చేస్తాను. తర్వాత మస్కులర్ సిస్టమ్, కండర వ్యవస్థ, అదేవిధంగా రెస్పిరేషన్ శ్వాస వ్యవస్థ, డైజెస్టివ్ సిస్టమ్ జీర్ణ వ్యవస్థ, తర్వాత సర్క్యులేషన్ అంటే రక్త ప్రసరణ వ్యవస్థ. సర్క్యులేషన్ అంటే ఏంటమ్మా? రక్త ప్రసరణ వ్యవస్థ. ఎక్స్క్రేషన్ అంటే విసర్జక వ్యవస్థ. అండ్ నర్వస్ సిస్టమ్ అంటే నాడీ వ్యవస్థ. అండ్ ఎండోక్రైన్ సిస్టమ్ అంటే అంతఃస్రావి వ్యవస్థ. దీని మీద కూడా ప్రశ్నలు రాకపోలేదు, ఓకేనా? సో అంతఃస్రావి వ్యవస్థ. So these are all the systems that have been kept in your syllabus. మీ సిలబస్లో ఈ టాపిక్స్ అనేవి ఉన్నాయి. మరి ఇక్కడ సెల్ అని చెప్పేసాను, సెల్ అంటే కణమనం. మరి ఇప్పుడు నేనేమంటా, ఈ టాపిక్స్ కలిగినటువంటి ఈ టాపిక్స్ కలిగినటువంటి పుస్తకాలు ఏమన్నా ఉన్నాయా? అదే కదా ఇప్పుడు మన యొక్క ఉద్దేశం, అసలు పుస్తకాలు ఏమున్నాయి. ఓకే, మరి ఇక్కడ ఉన్నటువంటి టాపిక్స్ ఎనాటమీకి రిలేటివ్గా ఉన్నటువంటి టాపిక్లో సిలబస్ అనేది ఎక్కడుంది? ఈ ఎనాటమీలో ఇక్కడ ఉన్నటువంటి టాపిక్లు ఏవైతే ఉన్నాయో వీటిలో సిలబస్, ఈ సిలబస్ అనేది ఏ పుస్తకాలు ఉన్నాయి, ఏ క్లాస్లో ఉన్నాయి, అదొకసారి మనం తెలుసుకుంటే మీకు క్లారిటీగా ఒక ఐడియా వచ్చేస్తుందని చెప్పి నేను నమ్ముతున్నాను. ఓకేనా? సో మొదటి పాఠం ఏది? కణం అని చెప్పేసాను. మొదటి పాఠం అనేది ఏదైతే ఉందో మొదటి పాఠంలో మొదటి పాఠం కణం అన్నాం. మరి కణానికి సంబంధించిన సమాచారం, ఓకేనా, కణం. సో కణానికి సంబంధించిన సమాచారం ఇది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు సరఫరా చేసినటువంటి, పాఠశాలలకు సరఫరా చేసినటువంటి టెక్స్ట్ బుక్. ఇది కనిపిస్తుందా క్లియర్గా? కనిపిస్తుందా క్లియర్గా? టెక్స్ట్ బుక్ క్లాస్ కనిపిస్తుందా? ఓకేనా? ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారి చేత సరఫరా చేయబడినటువంటి పుస్తకం ఇది. ఓకే, మరి ఈ పుస్తకంలో ఎక్కడ ఈ కణం అనే పాఠం ఉంది అంటే కనుక ఇగోండి మీకు చాప్టర్ 5 కింద కనిపిస్తుందా? Fundamental unit of life chapter పేరు కనిపిస్తుందా? ఫండమెంటల్, ఓకేనా, ఫండమెంటల్ యూనిట్ ఆఫ్ లైఫ్ అని చెప్పి కనపడదు, దాన్నే కణము అని చెప్పేసి మనం పిలిచాం. మరి కణము అనే పాఠంలో మనకి అంశాలు నీట్గా చాలా క్లారిటీగా మీ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీ యొక్క అప్రోచ్ అనేది ఉండేటట్టుగా మీకు ఏంటంటే ఈ పాఠం అనేది నీట్గా టెక్స్ట్ బుక్లో డిజైన్ చేయడం జరిగింది. ఓకే, సో ఇగోండి క్లియర్గా కనిపిస్తుంది కదండి, ఒకవైపు ఇంగ్లీష్లో ఉంది, ఒకవైపు తెలుగులో ఉంది. చూసారా? ఒకవైపు ఇంగ్లీష్లో, ఒకవైపు తెలుగులో. జాగ్రత్తగా చూడండి, ఒకవైపు ఇంగ్లీష్లో, ఒకవైపు తెలుగులో. ఇట్లా ఈ పుస్తకంలో నీట్గా కణం అనే పాఠం విత్ డయాగ్రామ్స్తో పాటుగా మనకి 9వ తరగతి బయాలజీ టెక్స్ట్ బుక్ అండి ఇది. ఏదండి? 9వ తరగతి బయాలజీ టెక్స్ట్ బుక్. 9వ తరగతి బయాలజీ టెక్స్ట్ బుక్లో మనకి కణం అనే పాఠం అనేది మెన్షన్ చేయడం జరిగింది. సో మొదటి పాఠం కణం అనేది ఇక్కడ కవర్ అయిపోయింది. ఓకేనా, కణం అనేది కవర్ అయింది. మరి కండరాలు, ఓకేనా, తర్వాత కండరాలు లేదా అస్థిపంజర వ్యవస్థ అన్న. సో అస్థిపంజర వ్యవస్థకు సంబంధించి ఈ 9వ తరగతి టెక్స్ట్ బుక్లో ఇక్కడ ఏమైనా డేటా ఏమైనా మెన్షన్ చేయడం జరిగిందా? 9వ తరగతిలో 6వ పాఠంగా మనకి కణజాలాలు అని చెప్పి కైనేషియాలజీ పరిధిలోకి వస్తుంది అనమాట. ఇది కణజాలాలు అని చెప్పేసి అంటారు. మరి కణజాలాలకు వచ్చేసరికి జంతు కణజాలాలు అని చెప్పేసి ఒక అంశం ఇవ్వడం జరిగిందమ్మా. ఏదండి? జంతు కణజాలాలు. ఓకేనా, ఎస్, జంతు కణజాలాలు. ఓకేనా, జంతు కణజాలాలు అనేవి ఎక్కడ మెన్షన్ చేయడం జరిగింది చూసారా? జంతు కణజాలాలు. ఓకేనా, జంతు కణజాలాలు అని చెప్పేసి మెన్షన్ చేయడం జరిగింది. ఈ జంతు కణజాలాలకు సంబంధించి మీకు బేసిక్ అంశాలన్నీ కూడా ఇందులో మనకి కనిపిస్తూ ఉంటాయి. బిట్స్ ఆన్సర్ చేసే విధంగా మీకు కనిపిస్తూ ఉంటాయి. మరి జంతు కణజాలాల్లో రకాలు ఇవన్నీ కూడా ఇందులో ఉన్నాయి. ఓకేనా, మరి మొదటి పాఠం కణం అన్నాం కదా, కణానికి సంబంధించిన కంటిన్యూషన్ ఎక్కడుంది? కణానికి సంబంధించిన కంటిన్యూషన్ ఎక్కడుందంటే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ఈ సంవత్సరం కాదు 2023 సంవత్సరం కానీ వాడినటువంటి టెక్స్ట్ బుక్, తెలంగాణలో కూడా ఇదే టెక్స్ట్ బుక్ ఉంది ప్రజెంట్. సో ఈ టెక్స్ట్ బుక్లో మనకి ఇది 6వ పాఠం, సరిగ్గా 6వ పాఠం తీసుకుంది. ఓకేనా, ఇగోండి 6వ పాఠం వచ్చేసింది. సరిగ్గా 6వ పాఠంలో మనకి చూడండి ఇక్కడ కణ విభజన చరిత్ర అని చెప్పేసి కనిపిస్తుందా? కణ విభజన చరిత్ర అని చెప్పి ఒక పేరా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ నుండి ఈ కణ విభజనను నీట్గా ఎలా కణాలు విడిపోతాయి ఏంటి, కణాల్లో ఉన్నటువంటి దశలు ఏంటి, ఈ కణాలకు సంబంధించిన దశలు ఏంటి, అదేవిధంగా కణ విభజన అనేది ఎలా జరుగుతుంది ఏంటని చెప్పి మనకి 10వ తరగతి టెక్స్ట్ బుక్లో క్లియర్గా మనకి మెన్షన్ చేయడం జరిగింది. సో ఒకటో పాఠం కవర్ అయింది. మరి రెండో పాఠం అస్థిపంజర వ్యవస్థ, ఎక్కడుంది అస్థిపంజర వ్యవస్థ అనేది ఒకసారి మనం డిస్కస్ చేద్దాం. అస్థిపంజర వ్యవస్థ వచ్చేసరికి మనకి ఇగోండి, ఇది ఇంటర్మీడియట్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారి చేత సరఫరా చేయబడినటువంటి intermediate zoology second year text book. ఈ సెకండ్ ఇయర్ టెక్స్ట్ బుక్లో ఇక్కడ మనం రాసినటువంటి అన్ని టాపిక్లు కూడా ఈ సెకండ్ ఇయర్ టెక్స్ట్ బుక్లో ఉంటాయి. ఓకేనా? ఇగోండి, మానవ శరీర నిర్మశాస్త్రం మరియు ధర్మశాస్త్రము అని చెప్పేసి ఇక్కడ ఉంది. సో ఇండెక్స్ ఒకసారి తీసుకుందాం. ఇండెక్స్లో చూడండి, ఇండెక్స్ కనిపిస్తుందా? ఇండెక్స్లో చూడండి, ఇక్కడ మీకు క్లారిటీగా కనిపిస్తుంది. మానవ శరీర నిర్మాణ శాస్త్రం మరియు శరీర ధర్మశాస్త్రం. ఒకటి జీర్ణక్రియ, ఓకేనా? ఒకటో జీర్ణక్రియ అంటే డైజెస్టివ్ సిస్టమ్, ఓకేనా? డైజెస్టివ్ సిస్టమ్, ఓకేనా? రెండోది శ్వాసించడం లేదా శ్వాసక్రియ, రెండో పాఠం, ఓకేనా? సో జీర్ణ వ్యవస్థ అంటే డైజెస్టివ్ సిస్టమ్. తర్వాత ఏమన్నా శ్వాసక్రియ అంటే రెస్పిరేటరీ సిస్టమ్ ఇక్కడ ఉంది. తర్వాత శరీర ద్రవాలు ప్రసరణ, శరీర ద్రవాలు ప్రసరణ అంటే ప్రసరణ, ఇగోండి శరీర ద్రవాలు ప్రసరణ అంటే ఇక్కడ వస్తుంది ఈ పాఠం ద్వారా, ఓకేనా? రైట్. మరి తర్వాత ఇంకోటి విసర్జక పదార్థాలు అన్నాడు, ఓకేనా? విసర్జక పదార్థాలు అంటే excretion, intermediate second year zoology text బుక్లో ఉంది. అండ్ తర్వాత కండర అస్థి పంజర వ్యవస్థ అంటే మజిలో స్కెల్టల్ సిస్టమ్. ఇగోండి మజిలర్ సిస్టమ్ అంటే ఇది కండర వ్యవస్థ, మరి స్కెల్టల్ సిస్టమ్ అంటే అస్థి పంజర వ్యవస్థ, ఈ సెకండ్ ఇయర్ జువాలజీలో ఉంది. తర్వాత అంతఃస్రావీ వ్యవస్థ, అంతఃస్రావీ వ్యవస్థ అంటే ఎండోక్రైన్ సిస్టమ్, ఓకేనండి, ఎండోక్రైన్ సిస్టమ్. తర్వాత మానవ ప్రత్యుత్పత్తి వ్యవస్థ సిలబస్లో మెన్షన్ చేయలేదు, సరే వాటెవర్ మనం డిస్కస్ చేద్దాం. తర్వాత నాడీ నియంత్రణ మరియు సమన్వయం అంటే నాడీ వ్యవస్థ. సో ఓవరాల్గా మనం మాట్లాడుకున్నటువంటి టాపిక్స్ అన్నీ కూడా ఇంటర్మీడియట్లు ఉన్నాయా లేదా? ఇంటర్మీడియట్లు అన్నీ కూడా ఈ టెక్స్ట్ బుక్ మొత్తం కూడా, ఓకేనా? సో ఈ టెక్స్ట్ బుక్ ఏదైతే ఇంటర్మీడియట్ టెక్స్ట్ బుక్ ఉందో ఇంటర్మీడియట్ టెక్స్ట్ బుక్ మొత్తం కూడా ఇవే పాఠాలు ఉంటాయన్నమాట ఎనాటమీ. సో ఎనాటమీకి మరి ఇప్పుడు వేరే పుస్తకం మనం చదవాల్సినటువంటి అవసరం నిజంగా ఉందా? నిజంగా లేదు. అయితే ఇప్పుడు గమనిక, సార్ ఇంటర్మీడియట్ టెక్స్ట్ బుక్ మొత్తం చదవాలా అంటే ఎనాటమీ మొత్తం అంటే line to line, line to line intermediate చదవాలంటే యాక్చువల్గా మీకు ఎగ్జామ్లు ఇచ్చినటువంటి, ఓకే, ఎగ్జామ్లు ఇచ్చినటువంటి ప్రీవియస్ పేపర్ ఒకసారి గమనిస్తే అంత డెప్త్ అనేది అనిపించలేదు నాకైతే. సో అందుకే మనం కవర్ చేయాలంటే ఏం చేయాలి తెలుసా? బేసిక్స్ నుంచి మనం వెళ్ళాలి కాబట్టి, ఓకేనా, బేసిక్స్ నుంచి వెళ్ళాలి కాబట్టి చూడండి ఇక్కడ పోషణ, శ్వాసక్రియ 10th క్లాస్లో ఇండెక్స్, పోషణ మనకు అవసరం లేదు. శ్వాసక్రియ అంటే రెస్పిరేషన్, తర్వాత ప్రసరణ, తర్వాత విసర్జన, తర్వాత నియంత్రణ, ఓకేనా. తర్వాత ఈ పాఠాలు మనకు అవసరం లేదు. కానీ నియంత్రణ అనే దాంట్లోనే, ఓకేనమ్మా, నియంత్రణ అనే దాంట్లోనే మనకి అంతఃస్రావ వ్యవస్థకు సంబంధించిన సమాచారం ఉంది. ఒకసారి చూపిస్తాను అది కూడా మీకు, ఓకేనా.
ఎస్, అంతఃస్రావ వ్యవస్థ ఇగోండి, హార్మోన్లు, మానవుల్లో ఉన్నటువంటి హార్మోన్లు, హార్మోన్ల యొక్క విధులు ఏంటి, what is what అని ఇందులో మెన్షన్ చేయడం జరిగింది. మరి ఇప్పుడు చెప్పండి, పుస్తకాల గురించి మనం నిజంగా వర్రీ అవ్వాలా? మన పీఈటీకి సంబంధించి, పీడీకి సంబంధించి ఎనాటమీ అండ్ ఫిజియాలజీ అంటే ఎనాటమీకి సంబంధించి మనం ఏమైనా నిజంగా భయపడాలా? భయపడాల్సిన అవసరం లేదు. మార్కెట్లో దొరికిన ఎక్కడెక్కడో పుస్తకాలు, మెటీరియల్స్ మనం పట్టుకొని వాటి గురించి వేలాడుతూ ఉండాల్సిన అవసరం లేదు. సో హ్యాపీగా 9th class text book, 10th class text book, intermediate second year zoology పట్టుకుంటే biology, 9th 10th biology, intermediate second year zoology పట్టుకుంటే సక్సెస్ అంత, that's it. So దానికోసం మనం ఎందుకు వర్రీ అవ్వాలా? సో నేను అందుకే ఏం చేద్దాం అనుకుంటున్నానంటే, నాకున్నటువంటి ఆలోచన, అది కూడా మీ యొక్క ఒపీనియన్ బట్టే, ఎనాటమీకి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ కాన్సెప్ట్స్ ఏవైతే ఉన్నాయో, ఎనాటమీకి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ కాన్సెప్ట్స్ ఏవైతే ఉన్నాయో అది మన యూట్యూబ్ ఛానల్లో ఫ్రీ ఆఫ్ కాస్ట్, ఎలాంటి ఒక రూపాయి కూడా తీసుకోకుండా ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాన్సెప్ట్స్, పావు గంట కాన్సెప్ట్, 20 నిమిషాలకు ఒక కాన్సెప్ట్ మీకు అందించాలనే ఆలోచనతో మీ ముందుకు ఈ వీడియోతో రావడం జరిగింది. ఓకేనా? సో తర్వాత ఇఫ్ ఒకవేళ ఈ సిరీస్ అనేది నిజంగా మీకు అవసరమయ్యండి, సిరీస్ బాగుంటే కనుక దీనికి సంబంధించి నెక్స్ట్ స్టెప్ ఏంటంటే మనం ఆలోచిద్దాం. ఓకేనమ్మా? Right, and thanks for watching this video. Thank you very much. Thank you.